Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ నాన్ వెజ్ తలపించేలా నాన్ వెజ్ టేస్ట్తో వెజ్ మష్రూమ్ కర్రీ. మరి అంత టేస్టీగా ఉండే విధంగా ఎలా వండుకోవాలో తెలుసుకునే ముందు అసలు మష్రూమ్ బెనిఫిట్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. నేను తీసుకున్న mushrooms button mushrooms farm fresh. పుట్టగొడుగుల్లో అనేక పోషక విలువలు ఉంటాయి. డి విటమిన్ అధికంగా ఉంటుంది. వెజిటేబుల్లోనే అత్యధిక పౌష్టికాహారం అని చెప్పుకోవచ్చు mushrooms. Vitamin C, E, B six, copper, phosphorus, potassium, పీచు పదార్థం కూడా అధిక మొత్తంలో ఉంటుంది. అందువల్ల మలబద్ధక సమస్య అనేది నివారిస్తుంది. ఇంకా మొలల సమస్య కూడా రాకుండా అదుపులో ఉంచుతుంది. రక్తహీనత సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. ఈ బటన్ మష్రూమ్స్తో పోల్చుకుంటే నాటు పుట్టగొడుగుల్లో ఇంకా చాలా పోషక విలువలు ఉంటాయి. సూపర్ మార్కెట్లో పుట్టగొడుగులు తీసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసి తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళల్లో కల్లుప్పు వేసుకొని ఈ మష్రూమ్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత కూడా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా డస్టుగా కొంచెం పై లేయర్ పోయే విధంగా కొంచెం స్మూత్గా రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కనిపించని సూక్ష్మక్రిములతో పాటు సన్న ఇసుక ఇసుక మురికి ఇంకా పై లేయర్ ఫంగస్ వచ్చినట్లుగా ఉంటుంది. ఈ విధంగా గోరువెచ్చటి నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసుకొని వాష్ చేసుకొని మళ్ళీ తేట నీళ్ళల్లో ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. ఇలా పై లేయరు ఊడొచ్చే వరకు చాలా స్మూత్గా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇలా మామూలుగా సూపర్ మార్కెట్ నుంచి తేగానే వండుకుంటే చాలా మంచిది. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క మష్రూమ్లో రెండు మూడు పీసులుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన టమాటాలు, ఒక ఐదారు టమాటాలు అయితే మీడియం సైజులో సరిపోతుంది. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ వచ్చే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, రెండు చెక్క ముక్కలు ఈ విధంగా తక్కువ క్వాంటిటీతోనే వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకొని చెంచాడు పసుపు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని తాలింపు మగ్గనివ్వాలి. తాలింపు మగ్గిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేయాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత తాలింపు అనేది టమాటా ముక్కలకు పట్టే వరకు కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటా ముక్క అనేది బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు అనేవి బాగా పండిన టమాటాలు అయితే అంత బాగోవు, దోరగా ఉన్నాయి చూసి తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసుకోవాలి తాలింపులో. తాలింపులో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తాలింపు అంతా మష్రూమ్స్కి పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ. పది నిమిషాల సేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఉప్పు కారము వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర తరుగుని ఇంకా వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం సేపు కొత్తిమీర అనేది మగ్గే వరకు అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి సర్దుకోవాలి. సర్దుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty and healthy mushroom curry. ఈ రెసిపీపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.